తెలంగాణలో మరొక బర్నింగ్ ఇష్యూ హైడ్రా. ఈ హైడ్రా పేరుతో అనేక కూల్చివేతలకి కొన్ని చోట్ల జరుగుతున్నాయి, కొన్ని చోట్ల నోటీసులు ఇస్తున్నారు. దీని వెనుక ప్రధాన లక్ష్యం ఏమని మీరు అనుకుంటున్నారు?
నేను అనుకుంటున్నాను హైడ్రా ముందరుంది కానీ వెనుక కోబ్రా ఉంది. ఈ కోబ్రాకు డబ్బులు కావాలి. ఈ హైడ్రా పేరు చెప్పి ఒక వంద ఇండ్లు గులగొట్టి పెద్దోళ్ళవి, రైట్, వెనక నుంచి ఇంకా మీ ఇండ్లు కూడా గులగొడతా చూడు అని చెప్పి చెప్పడం కోసమే హైడ్రాను వాడుకుంటారు. హైడ్రా చేస్తున్న పని మంచిదేనండి, నేను కాదంటలేను. హైడ్రా ఎవరైతే లీడ్ చేస్తున్నాడో ఆఫీసర్ రంగనాథ్ గారు చాలా మంచి officer, absolutely I have all appreciation for him. కానీ హైడ్రాకు వెనక నుంచి ఆదేశాలు ఇస్తున్నది కోబ్రా. ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి, కొండలరెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, వీళ్ళందరూ ఒక అద్భుతమైన ప్లాన్ వేసిండ్రు. వేసి వంద పెద్ద పెద్ద వాళ్ళ ఇండ్లు కూలగొడితే ఇంకా మిగతా వాళ్ళందరూ మధ్యతరగతి వాళ్ళు, వీళ్ళందరూ ఎఫ్టీఎల్. వాళ్ళ తప్పు కాదండి, మరి ఆఫీసర్లు ఎందుకు ఇచ్చిండ్రు పర్మిషన్? నేను ఒక్కటే అడుగుతున్నా, ఆ రోజు ఆఫీసర్లు ఇది ఎఫ్టీఎల్, నీకు బిల్డింగ్ సెంట్రల్ సిటీ ప్లానర్ ఏం చేసిండు, వెంచర్లకు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఏం చేసిండ్రు, రైట్? తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏం చేసిండ్రు? ఒక బిల్డర్ పర్మిషన్ తీసుకురావాలంటే ఇవన్నీ తీసుకురావాలి కదా. ఇవన్నీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు మీరు నో అబ్జెక్షన్ ఎందుకు ఇచ్చిండ్రు? ఆ రోజు ఇచ్చిన తర్వాతనే కదా వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయింది. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకున్నారు, లోన్ తెచ్చుకొని కట్టుకున్నారు, ఉంటున్నారు. ఇప్పుడు సడన్గా గుల కొడుతుంటే ఆ కంపెన్సేషన్ ఎవరు ఇవ్వాలి? బిల్డర్ ఇస్తాడా, గవర్నమెంట్ ఇస్తుందా, ఎవరు ఇస్తారు? ఇది కొంత అంత కొంత డబ్బున్న వాళ్ళు, పేదోళ్ళు అయితే వాళ్ళు ఎక్కడ పోవాలి? మీరు ఆల్టర్నేటివ్ అకామిడేషన్ చూపించండి కదా. ఆల్టర్నేటివ్ అకామిడేషన్ చూపించి అప్పుడు నోటీస్ ఇవ్వండి, then let them go to court. ముఖ్యమంత్రి తమ్ముడికేమో ముప్పై రోజుల టైం దొరుకుతుంది, పేదోళ్ళకేం దొరకదు మరి? రంగనాథ్ గారు మంచి పనే చేస్తున్నారు. ఇప్పుడు కూడా మేమంటున్నాం చెరువులు కాపాడండి, కానీ ఒక్కరికొక న్యాయం ఇంకొకరికొక న్యాయం చేయకండి. మిగతా వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపండి, చెరువులు కాపాడండి. కానీ ఈ పేదోళ్ళందరూ ఎవరైతే వచ్చిండ్రో చెరువుల కిందికి వాళ్ళందరికీ కూడా వేరే చోట అకామిడేషన్ చూపించండి, వాళ్ళ ఇల్లు మీరే కట్టించండి.
ఎంత పెద్దవాళ్ళు ఈ ఆక్రమణలకు పాల్పడినా, అక్రమ నిర్మాణాలు చేపట్టినా వదిలే ప్రసక్తే లేదని రంగనాథ్ గారు చెప్తున్నారు.
మంచిదే కదా, ఫెయిర్ చట్ట ప్రకారం చేస్తే అందరూ స్వాగతిస్తారు. అది చట్టం ఇంటర్ ఇంప్లిమెంటేషన్లోనే ఇదే రంగనాథ్ గారు, ఇదే హైడ్రా, ఇదే రేవంత్ రెడ్డి మా అన్నది కూడా కూల్చండి, నోటీసులు లేకుండా కూలుస్తా అంటే అప్పుడు జనాలు నమ్ముతారు. ఆయనకు ముప్పై రోజులు నోటీస్ ఇచ్చారు, ఆయన మీడియాకి ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నాడు, ముప్పై రోజుల నోటీసు ఈటీస్ అని చెప్పి. మరి ఆయనకి ఎందుకు అంటలేరు? ఆయనకు మొత్తం మూడు ఆగస్టు మూడు నాడే ఆయనకు నోటీస్ ఇచ్చిండ్రు, అది ఎవరికి తెలియదు కూడా తెలియదు. ఆయన మంచిగా హైకోర్టు పోతాడు. మిగతా వాళ్ళు పేదోళ్ళకు మహబూబ్నగర్లో అయితే ఏం తెలియదు, రాత్రి రాత్రి పోయి ఆరు వందల పోలీసులు పోయి గులగొట్టిండ్రు. రంగనాథ్ గారు అక్కడ ఇంటర్ప్రిటేషన్ అందరికీ ఫెయిర్గా చేసే పరిస్థితి ఉంటే బాగుంటుంది. అయితే ఆయన చేతిలో ఉంటుందని నేను అనుకోవట్లేదు, ముఖ్యమంత్రి గారే దీన్ని డీల్ చేస్తున్నారు. వెనక ఇంకా చాలామందిని భయపెట్టించి వాళ్ళ దగ్గర నుంచి మరి పెద్ద ఎత్తున డబ్బులు కలెక్ట్ చేసి మరి మహారాష్ట్ర ఎలక్షన్స్ కానీ హర్యానా ఎలక్షన్స్ కానీ వీటన్నిటిలో పెట్టి తర్వాత వీళ్ళు కూడా ఇంకా పర్సనల్గా ప్రాపర్టీస్ పెంచుకోవాలనుకునే దాంట్లోనే ఉన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. అంతే తప్ప ఇది హైడ్రా కాదు, వెనక కోబ్రా గేమ్ నడుస్తుందని నాకు అనిపిస్తుంది.
హైడ్రా అమలు చేస్తున్న విధానాలు బాగానే ఉన్నాయి, కానీ అందరి విషయంలో సమన్యాయం పాటించాలి, పేదవాళ్ళకు ఒక న్యాయం, ధనికులకు ఒక న్యాయం అనేది ఉండకూడదు అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్నారు. ఇక రంగనాథ్ మంచి I IPS officer, ఆయనను అడ్డం పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే మాత్రం ఈ ప్రజలు హర్షించరు అనే అంశాన్ని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.